Cycle ఎక్కిన బుద్ధా బ్రదర్స్. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం పెద్దనాపల్లి గ్రామంలో ఈరోజు ఉదయం తెలుగుదేశం పార్టీ ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి వరుపుల సత్యప్రభారాజా ఆధ్వర్యంలో పెద్దనాపల్లికి చెందిన బుద్ధా బ్రదర్స్ తెలుగుదేశం పార్టీలోకి చేరారు. వారికి కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి సత్యప్రభారాజా ఆహ్వానించారు. వారి వెంట పెద్దనాపల్లి గ్రామానికి చెందిన ఏలేశ్వరం మండల ఎంపీపీ గొల్లపల్లి బుజ్జి ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపుకి ప్రధాన కారణమైన నియోజకవర్గంలోని నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ ఎత్తున వైసీపీని వీడి తెలుగుదేశంలోకి రావడం ఇప్పటికే మనం చూసాం. ఇదే కోవలో ఏలేశ్వరం మండలంలో వైసీపీకి చెందిన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఇప్పటికే తెలుగుదేశం పార్టీలోకి చేరడం ఊహించిన దానికన్నా గెలుపు సునాయాసం అంటూ పలువురు అభిప్రాయపడుతున్నారు. ఈ ఎన్నికల నాటికి ఇంకా ఎంతమంది జంపు జిలానీలు ఉంటారా అనేది వేచి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరిన్ని పూర్తి డీటెయిల్స్తో త్వరలో మీ ముందుకు అధికార్ న్యూస్లో. Thank you thank you very much.